హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిన్నబాబుకి అయితే పేరు పెడుతున్నామండి. ఇంకా దానికోసమే ఇక్కడ వంట వాళ్ళు అయితే మార్నింగ్ మార్నింగే వచ్చేసి ఇక్కడ వంట అయితే చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ మేము డెకరేషన్ అది చేసుకోవాలని చెప్పనేసి చెప్పాము ఆ అన్న వాళ్ళకి. ఇంకొంచెం ముందర పెట్టి వంట చేసుకోండి అన్న అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా దానికోసము అన్న వాళ్ళు అయితే ముందుకైతే వెళ్ళి చేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే ఇక్కడ డెకరేషన్ అయితే చేస్తున్నామండి.
నేను
ఫస్ట్ అయితే ఈ ఉయ్యాలని అయితే డెకరేట్ చేసేసామన్నమాట. ఇట్లా సింపుల్గా బంతి పూలతో, ఇంకా అట్లనే చామంతి పూలతో. ఇంకా పూల రేట్లు అయితే మామూలుగా లేవండి, ఎందుకంటే శ్రావణ మాసం కదా, దానివల్ల అయితే ఫుల్గా రేట్లు అయితే పెరిగిపోయాయి.
ఇంక మీరు
అనుకోవచ్చు ఇప్పుడు శ్రావణ మాసం కాదు కదా అని చెప్పనేసి, బట్ కానీ నేనైతే ఈ వీడియోని రెండు సార్లు యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. బట్ కానీ యూట్యూబ్ వాళ్ళు ఎందుకో దీన్ని అయితే రిమూవ్ చేసేసారనమాట.
ఇంక నా
నాకైతే ఏమాత్రం అర్థం కాలేదు ఎందుకు ఇట్లా రిమూవ్ చేసేసారు అని చెప్పనేసి. నేనైతే ఫుల్ డిసప్పాయింట్ అయిపోయాను.
ఇంక యూట్యూబ్
వాళ్ళే నాకు మెయిల్ పెట్టారు. ఏమని పెట్టారంటే చైల్డ్ ప్రైవేట్ పాలసీ అని చెప్పనేసి. ఇంకా దాని గురించి యూట్యూబ్లో అంతా నేను సెర్చ్ కొట్టి చూశాను. బట్ కానీ యూట్యూబ్లో నాకు అంత ఇన్ఫర్మేషన్ అయితే దొరకలేదండి. మళ్ళీ ఆ మెయిల్లోనే చూశానమాట. కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయంట, బట్ కానీ నాకు అదేం తెలియదు. అంటే పిల్లలు ఎమోషన్ అవ్వకూడదంట, అందులో ఒకటిది. ఆ బన్నీ వచ్చేసి బాగా ఏడ్చాడండి పేరు పెట్టేటప్పుడు. వాడికి ఫుల్గా నిద్ర వచ్చేసింది, దానివల్ల క్రాంకీ అయిపోయాడనమాట. ఇంకా దాన్ని నేను వాయిస్ ఓవర్ అదేం కట్ చేయకుండా దాన్ని డైరెక్ట్గా అట్లే అప్లోడ్ చేసేసాను.
ఇంక
దానివల్లే యూట్యూబ్ వాళ్ళు నా వీడియోని రిమూవ్ చేశారని చెప్పనేసి నేను అనుకున్నాను.
ఇంక
అందుకోసం అని చెప్పనేసి బన్నీ ఎక్కడెక్కడ ఏడ్చింటాడో ఆ క్లిప్పులన్నీ రిమూవ్ చేసేసి మళ్ళీ నేనైతే ఈ వీడియోని కొత్తగా ఎడిట్ చేశానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫైనల్గా ఇలా అయితే డెకరేట్ చేసామండి బాబుని ఉయ్యాల వేయడానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే శారీ కూడా కట్టుకునేసానండి. ఈ శారీ వచ్చేసి నేను సిఎంఆర్ షాప్లో అయితే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ కలర్ కాంబినేషను. ఇంకా ఈ శారీ నాకు ఎలా ఉందో మీరైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఉయ్యాల్ని ఇక్కడ స్ట్రైట్గా పెట్టారు, అట్లా పెట్టకూడదు అని చెప్పి చెప్పారు. ఇంక అందుకోసం అని చెప్పనేసి ఇట్లా పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి లుక్ అయితే ఇదేనండి.
ఫైనల్
పూలు ఇంకా ఎక్కువగా ఉంటే బాగుండని నాకు అనిపించింది. ఇంక ఇక్కడ వచ్చేసి మేము వంట ఇంటి దగ్గరే చేపిస్తున్నామని చెప్పాను కదా. ఇంకా అన్న వాళ్ళు వచ్చేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా అట్లనే జీలకర్ర మిరియాలు అవి మిక్సీకి వేసి ఇవ్వండి అని చెప్పి చెప్పాడనమాట. ఇంకా అందుకోసం అని చెప్పనేసి వాటిని అయితే మిక్సీకి వేసి ఇచ్చాను. ఇంక ఇక్కడ వచ్చేసి బన్నీకి అయితే మా అమ్మ స్నానం అయితే చేపిచ్చేసిందండి. ఇంకా వాడికైతే నేను రెడీ చేపిస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి స్వామి వచ్చే టైం అయిందని చెప్పనేసి ఇక్కడ మా వాళ్ళైతే పూజకి ఏమేమి కావాలో అవన్నీ రెడీ చేస్తున్నారనమాట.
సి
ఇంకా ఆర్యన్కి కూడా మా అమ్మే స్నానం చేపించేసిందండి. ఇంకా వాడిని కూడా రెడీ చేసేసాను. ఇంకా ఫైనల్గా నేను కూడా జ్యువెలరీ అయితే వేసేసుకున్నానండి.
నాది
ఫైనల్ లుక్ అయితే ఇదేనండి. ఇంకా బన్నీకి ఈరోజు శాంతి పూజ ఇంకా అట్లనే హోమము అవంతా వేపించాలని చెప్పనేసి స్వామి చెప్పారనమాట. ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఆ పూజని ఇంట్లోనే చేపిస్తే మంచిదని చెప్పనేసి ఇట్లా ఇంట్లోనే పూజ చేసి హోమం అయితే వేపిస్తున్నామండి. ఇంక ఇక్కడ స్వామి అయితే వచ్చేసారనమాట. ఇంకా బన్నీ అయితే పడుకునేసాడండి. తలస్నానం చేపించాం కదా, దానివల్ల వాడైతే మంచిగా పడుకునేసాడు. ఇంకా వాడి దగ్గర వచ్చేసి మా చెల్లెలు ఇంకా అట్లనే పిన్ని అయితే ఉన్నారండి. ఇంకా ఫోటోగ్రాఫర్ అన్న అయితే వచ్చారనమాట. ఇంకా అన్న వచ్చేసి ఇప్పుడైతే ఖాళీగా ఉన్నారు కదా, కొన్ని పిక్స్ అవి దిగండి అని చెప్పి చెప్పారు. ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఇక్కడ కొన్ని ఫోటోలు అయితే తీసుకుంటున్నామండి. అంటే మళ్ళీ పేరు పెట్టేటప్పుడు అందరూ బంధువులు వచ్చేస్తారు కదా, అప్పుడు ఇట్లా మనము మంచిగా ఫోటోలు దిగడానికి ఉండదు కదా అని చెప్పనేసి చెప్పారు. ఇంకా అందుకోసం అని చెప్పనేసి టైం ఉంది కదా అని చెప్పనేసి ఇట్లా కొన్ని ఫోటోలు అయితే తీసుకుంటున్నామండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఆర్య వచ్చేసి వాళ్ళు మంచిగా నవ్వురా అని చెప్పనేసి క్లాప్స్ కొట్టి చూపిస్తుంటే వాళ్ళు ఎట్లా చేస్తున్నాడు వాడు కూడా అట్లా చేస్తున్నాడండి. ఇంకా అలా కొన్ని ఫొటోస్ అయితే దిగేసి ఇంకా మళ్ళీ స్వామి టైం అవుతుంది రండి అని చెప్పి చెప్పారు. ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసామండి. హోమంలో వేయడానికి అటుకులు, బెల్లము, నెయ్యి వేసి కలిపివ్వమని చెప్పి చెప్పారనమాట. ఇంకా దాన్ని అయితే కలిపించాను. ఇంకా తర్వాత అక్షింతలు కలిపి ఇవ్వాలని చెప్పనేసి చెప్పారు స్వామి. ఇంకా అందుకోసం అని చెప్పనేసి వాటిని కూడా కలిపిచ్చేసాను. ఇంక ఇక్కడ నేనైతే స్వామి దగ్గర కూర్చున్నాను, స్వామికి ఏమన్నా కావాలంటే అందివ్వడానికి. ఇంకా తర్వాత వచ్చేసి గణపతి హోమం వేయడానికి పసుపుతో గణపతిని అయితే చేసి ఇవ్వమని చెప్పి చెప్పారనమాట స్వామి. ఇంకా నేనైతే దాన్ని చేయలేదు ఎప్పుడు. అంటే ఎట్లా వినాయకుడిలాగా చేయాలి స్వామి అంటే అట్లేం లేదమ్మా, ముద్దగా చేసి ఇవ్వు అని చెప్పి చెప్పారు. ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఇలా అయితే ముద్దగా చేసి ఇచ్చాను. ఇంకా దానికైతే అట్లా బొట్టు అయితే పెట్టేశారు స్వామి. ఇంకా తర్వాత వచ్చేసి దీపాలు వెలిగించమ్మా అని చెప్పి చెప్పారు. ఇంకా అందుకోసము ఇట్లా దీపాలు అయితే వెలిగిస్తున్నానండి. ఇంక ఈ దీపాలు వెలిగించే చోట ఆ ఫోటోగ్రాఫర్ అన్న అయితే వచ్చారనమాట. ఇంకా అందుకోసం అని ఇంకా అలా ఒక స్టిల్ అయితే ఇస్తున్నాను ఫోటోకి. ఇంకా ఈ పూజ అంతా ఇంట్లో చేసి బయట అయితే బాబుని ఉయ్యాల్లో వేద్దామని చెప్పనేసి అక్కడైతే డెకరేట్ చేసామండి. ఎందుకంటే ఇల్లు చాలా చిన్నగా ఉంటుంది, ఇంకా అందరూ చూడడానికి వీలుగా ఉండదని చెప్పనేసి బయట అయితే ఉయ్యాల్లో వేస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి స్వామి అయితే నన్ను ఇంకా అట్లనే మా హస్బెండ్ అయితే పూజలు అయితే కూర్చోమని చెప్పి చెప్పారు. ఇంకా అట్లా ఒకరికొకరు బొట్లు అయితే పెట్టుకుంటున్నామండి. ఇంకా పూజ ఎలా జరుగుతుందో మీరే చూడండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే శాంతి పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నవగ్రహాల శాంతి హోమం వేయాలని చెప్పనేసి చెప్పారనమాట స్వామి. ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఇటుకలతో ఇంట్లోనే ఇట్లా వేసి అట్లా హోమం కూడా వేసేసాము. ఇంకా తర్వాత బన్నీకి అయితే పేరు పెడుతున్నామండి. ఇంక ఇక్కడ వచ్చేసి స్వామి వచ్చేసి ఇక్కడ కొబ్బరి గిన్నెలో అయితే తేనె అయితే వేస్తున్నారు.
సి
ఇంకా ఆ తేనెని బన్నీ నోట్లో నాకిపిచ్చి పేరు అయితే పెట్టాలని చెప్పనేసి.
ఇంకా
బన్నీకి వచ్చేసి అక్షరాలు అయితే అసలు డా డి do day ఆ అక్షరాలు వచ్చాయండి. అసలు వాటితో ఏం పేరు పెట్టాలో నాకైతే అస్సలు అర్థం కాలేదు.
యూ
యూట్యూబ్లో చూసినా, ఇంకా అట్లనే గూగుల్లో సెర్చ్ కొట్టి చూసినా అసలు ఒక పేరు కూడా అర్థం కాలేదండి నాకైతే. ఇంకా మొత్తానికి ఒక పేరు అయితే సెలెక్ట్ చేసామండి. ఇంకా మా బాబు చెవులో అయితే చెప్తున్నాడు అనమాట, గురు దీక్షిత్ అని మూడు సార్లు చెప్పాలని చెప్పనేసి స్వామి చెప్పారు. ఇంకా అందుకు అట్లా చెప్పేశాడు. ఇంకా ఫైనల్గా మొత్తానికి పేరు అయితే పెట్టేశామండి. ఇంకా పేరు పెట్టే ముందుకు టైం వచ్చేసి వన్ థర్టీ అయిపోయింది, లంచ్ టైం అయిపోయింది కదా. ఇంకా అందుకని చెప్పనేసి వచ్చిన బంధువులంతా తినేయమని అయితే చెప్పామన్నమాట. ఇంకా ఎట్లాగో టైం అయిపోయింది కదా, అంతవరకు టైం ఎందుకు వేస్ట్ అనేసి మంది అయితే వెళ్ళిపోయారండి.
ఇంకా కొంతమంది
ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళందరూ తినేసిన తర్వాత ఉయ్యాల్లో వేద్దామని చెప్పనేసి ఇంక ఇక్కడ మేమైతే బాబునైతే తీసుకొని బయటకైతే వచ్చామండి. ఇంకా బన్నీకి ఫుల్గా నిద్ర వచ్చేస్తుంది, వాడైతే బాగా క్రాంకీ అయిపోతున్నాడు. ఇంకా ఆ క్లిప్నంతా నేనైతే కట్ చేసేసాను. ఇంకా మేము వచ్చేసి మా సాంప్రదాయం ప్రకారం పేరు పెట్టే ముందు ఫస్ట్ గుండ్రాయికి పూజ చేసి ఆ గుండ్రాయిని ఉయ్యాల్లో మూడు సార్లు పెట్టి తర్వాత ఉయ్యాల కింద అయితే పెట్టి చేస్తామన్నమాట.
ఇంకా
ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఇక్కడ ఫస్ట్ అయితే గుండ్రాయికి పసుపు కుంకుమ అయితే పెడుతుందండి మా అత్త.
గుండ్రాయి
ఇంకా ఫస్ట్ టైము ఇట్లా పిల్లల్ని ఉయ్యాల్లో వేసేటప్పుడు మా పక్క అయితే నాది పెళ్ళిది ముహూర్తం శారీ ఉంటుంది కదా, ఆ శారీ ఉయ్యాల్లో వేసి బాబుని దానిపైన అయితే పడుకోబెట్టాలంట. ఇంకా అందుకోసం అని చెప్పనేసి నా ముహూర్తం శారీని కూడా అట్లా ఉయ్యాల్లో వేశాను.
ఇంకా
మా సాంప్రదాయం ప్రకారం ఉయ్యాల్లో ఎలా వేస్తామో మీరే చూడండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, బన్నీని ఫైనల్గా ఉయ్యాల్లో అయితే వేసేసామండి. ఇంక ఇక్కడ ఉయ్యాల్లో వేయంగానే వాళ్ళ అన్న అంటే ఆర్యన్ చూడండి వాడిని ఊపుతూ ఉన్నాడనమాట. ఇంకా అట్లా ఊపుతా అంటే బన్నీ అయితే వాడి కళ్ళే చూస్తూ ఉన్నాడు.
ఇంక
ఇక్కడ వచ్చేసి వచ్చిన చుట్టాలైతే ఆ బన్నీ చేతిలో ఇట్లా తమలపాకులో వాళ్ళకి తోచినంత అమౌంట్ అయితే పెట్టి ఇస్తారనమాట. ఇంకా బన్నీ చేతిలో అయితే డబ్బులు ఇస్తా అంటే వాడైతే గట్టిగా పట్టుకుంటున్నాడండి. వాడికి ఏం తెలిసిందో ఏమో మరి తెలియలేదు, కానీ డబ్బులు అయితే చాలా గట్టిగా పట్టుకున్నాడు.
ఇంకా
వచ్చిన వాళ్ళందరూ అట్లా బన్నీని ఆశీర్వదించి ఇంక ఇక్కడ ఫోటోలు అయితే దిగుతున్నారనమాట. ఇంక ఇక్కడ ఆర్యన్ చూడండి అసలు ఆ ఉయ్యాల్ని వదలలేదు. అమ్మ నేను ఎక్కుతా నేను ఎక్కుతా అని చెప్పనేసి స్టార్టింగ్లో ఫుల్గా ఏడ్చాడనమాట. ఇంకా అది నువ్వు ఎక్కితే ఇరిగిపోతుందిరా అని చెప్తే మళ్ళీ గమ్మునే అయిపోయాడు. పూజ అయితే చాలా మంచిగా జరిగిందండి.
ఇంకా
నాకైతే ఎంత ప్రశాంతంగా అనిపించిందో. అట్లా మన ఇంట్లో ఏదైనా పూజ అట్లా చేస్తే మనకి పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా, నాకైతే అట్లే అనిపించిందండి. ఇంక ఇక్కడ అందరితో అట్లా ఫోటోలు అయితే దిగుతున్నాము. నాకైతే ఫుల్గా ఆకలి అయిపోతుంది, ఎందుకంటే ఇంకా బన్నీకి ఫీడింగ్ ఇస్తాను కదా, దానివల్ల నాకైతే ఆకలి అయిపోతుందండి.
ఎందుకు
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదంతా అయ్యే గుందికి టైం వచ్చేసి టూ థర్టీ టూ ఫార్టీ అట్లా అయిపోయిందనమాట. ఇంకా నాకైతే అసలు నిలబడుకునేదానికి ఓపిక కూడా లేదండి. ఇంక ఇక్కడ ఫైనల్గా మాకైతే హారతి అయితే ఇస్తున్నారండి. ఎర్రనీళ్ళతో దిష్టి అయితే తీస్తున్నారనమాట.
ఇంక
ఇక్కడ వాళ్ళని పాట పాడండి అని చెప్పి చెప్పారనమాట. వాళ్ళైతే మాకు పాటలు ఏం రావా అని చెప్పి చెప్పారు. ఇంకా అందుకోసం అని చెప్పనేసి యూట్యూబ్లో పాట పెట్టేసి అట్లా హారతి అయితే ఇస్తున్నారు. ఇంకా అలా మాకు దిష్టి అయితే తీసేశారండి. ఇంకా నాకైతే ఆకలి అవుతుందని చెప్పాను కదా, ఇంకా అందుకోసం అని చెప్పనేసి బన్నీని అయితే అక్కడ మా అత్త దగ్గర అయితే ఇచ్చి నేనైతే అట్లా ఫుడ్ అయితే పెట్టించేసుకొని తింటున్నాను. ఇంక ఈరోజు ఏమేం చేశారంటే మా ఇంట్లో ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్ రైస్, ఇంకా అట్లనే ఆలు బఠానీ కుర్మా, ఇంకా దాంట్లోకి రైతా, మసాలా వడ, పాపడ్స్, బీన్స్ తాలింపు, ఇంకా అట్లనే స్వీట్ వచ్చేసి లడ్డు, ఇంకా వైట్ రైస్, సాంబారు, రసము అవి చేశారనమాట.
ఇంకా.
ఫుడ్ అయితే నాకు భలే నచ్చిందండి, టేస్ట్ మామూలుగా లేదు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఫుడ్ చాలా బాగుందని చెప్పి చెప్పారనమాట. ఇంకా మేము అనుకున్నట్టు సింపుల్గా మా ఇంట్లో మా బన్నీకి పేరైతే పెట్టేశామండి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలానే షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye.